హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel VNNS family. సహజంగా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు లేదా ఇంట్లో టిఫిన్కి ఏమీ లేనప్పుడు ఏం చేయాలా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. అటువంటప్పుడు ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకునే ఉప్మాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అవి బాగా కాగిన తర్వాత శనగబేడలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, టమోటా, అల్లం, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇష్టమైన వాళ్ళు క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఏదైనా సరే అండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. ముక్కలు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలండి. ముందుగా ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఉప్పు అనేది ముక్కలకి బాగా పట్టి తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అయితే చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా తెల్ల కాగుతున్నప్పుడు ఇందులో బొంబాయి రవ్వ అనేది వేసుకోవాలి. బొంబాయి రవ్వని ఒక్కసారిగా వేయకూడదండి. అలా వేస్తే పిండి ఉండలు కట్టేసి తినేటప్పుడు అంత రుచిగా ఉండదు. ఇలా నిదానంగా రవ్వ పోస్తూ గరిటెతో కలుపుకుంటూ తిప్పుతూ ఉండాలండి. ఇలా వేయడం వలన పిండి అనేది ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టి మళ్ళీ 3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఉప్మా అయితే ఎలా ఉడికిందో. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో ఆయిల్ యాడ్ చేయడం వలన ఉప్మా అనేది తినేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయే ఉప్మాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.